ప్రొద్దుటూరు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో సిఐటియు ఆఫీసులో ప్రెస్ మీట్. ఈ ప్రెస్ మీట్లో ఐద్వా కార్యదర్శి ముంతాజ్ బేగం, ఐద్వా ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షులు కె సర్వేశ్వరి వారు మాట్లాడుతూ నిన్న జమ్మలమడుగు మండలం కంబాలదిన్నె గ్రామంలో అభం శుభం తెలియని నాలుగు సంవత్సరాల చిన్న పాపను చిత్రహింసలకు గురిచేసి ఆ పసికందును చంపడం దుర్మార్గమని, అటువంటి వారిని ఎటువంటి విచారణ లేకుండా ఉరిశిక్ష వేయాలని, మరొకరు ఇటువంటి దారుణానికి ఒడిగట్టాలంటే ఆలోచన చేయాలని అన్నారు. ఆ చిన్నారి తల్లిదండ్రుల గర్భశోకం ఎలా ఉంటుందో వారి కుటుంబంలో కూడా ఆడవారు ఉంటారని మర్చిపోయి పశువులా ప్రవర్తించి చిన్నారిని చంపడం తల్లుల బాధలను ఎవరూ తీర్చగలరని అన్నారు. ఈ ప్రెస్ మీట్లో ఐద్వా నాయకులు v నాగలక్ష్మి, టి కరిమున్, టి మౌనిక, వి వైష్ణవి పాల్గొన్నారు.